ఈ మధ్యన ఇంకో ఇదోటి మొదలు పెట్టిండు ఏమి అంటే ఏమి లేదు దాంట్లో మేము చెప్పినాం అరే ఊర్లలో సామెత్య ఉంటది కొండంతూపి ఎల్లుకట్టిండు ఎవడో మీరు ఆడ ఏమీ లేనికాడు ఎందుకు తోగుతున్నారు ఎలక కాదు కదా దాని తోక కూడా ఉండదు దాని ఈక కూడా ఉండదు కేసీఆర్ వెంట్రుగా కూడా పీకలేరు మీరు అనే మాట చెప్పారు సార్ ని ముట్టుకోలేరు కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరు మీరు పనికి బాడనే ప్రయాసం చేస్తున్నారు కానీ వాళ్ళ అసలు ఉద్దేశం అది కాదు అందులో ఏముండదని తెలుసు కానీ ఈ నాలుగు నెలలు ఎట్లా టైంపాస్ చేయాలి ప్రజల్ని మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఎట్లా మోసం చేయాలి ఇది ఆ కుట్ర దానికే ఇవన్నీ మాట్లాడుతున్నారు ఏ ఆధారం లేదు ఎక్కడెవడు నాకు ఇది నష్టమైందని చెప్పినోళ్ళు లేడు నిజమే పోలీసులు ఫోన్ ఇంటర్ అనే మాట అందరికీ తెలుసు మాకు కూడా తెలుసు నన్నే పట్టుకుడు ఏమైంది రెండు వేల పదిలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఆ అంటోడు నిజామాబాద్లో మన కార్యకర్త మీద కారీ ఇచ్చి కాలేన కొడితే ఆ కోపంతో హైదరాబాద్లో మన ఆఫీస్ దగ్గర లగడపాటు ఆఫీస్ ఉంటే మన ఆఫీస్ మీద దాడి చేసి అందరూ వాళ్ళకి కొట్టిరు మన వాళ్ళు నేను వాళ్ళని పట్టుకోద్దామని నేను పోయినా పోతే నన్ను ఈయనే నాయకత్వం చేసి పలకొట్టించి కేసు పెట్టారు కేసు పెట్టి తిరుగుతున్నారు అని తెలిసి రెండు రోజులు అన్న భయతంపా అని చెప్పి వెంటనే వాణిక్యం దొరకాలి కాసేపు చూద్దాం వినిసంగతి కూడా అని కర్ణాటక పోయినా ఆ నుంచి గోవా పోయినా ఆ నుంచి ధర్మస్థలికి వచ్చినాం ఆ నుంచి మంగళూరు వచ్చినాం ఆ నుంచి హంపీకి వచ్చినాం మూడు రోజులు తిరిగిన కారులో హంపీకి వచ్చిన రెండింటికి చేరుకున్నా హోటల్ పోయి రూమ్ తీసుకొని పడుకున్నా మూడింటికి వచ్చి తలుపులు కొట్టాను మూడింటికి తలుపు కొట్టాను ఎవరు అడిగినట్టు నేను కర్ణాటక పోలీసే ఉన్నారు నాకు అర్థమైంది కర్ణాటక పోలీసులతో నాకు పని నాతో మాడికి వెళ్ళని వచ్చింది మన వాళ్ళు తలుపు తీసిన నమస్కారం పెట్టారు సార్ నేను పలాన పలానా అని చెప్పి బట్టలు అన్ని ఉన్నాయి బట్టలు మొత్తం ఉన్నాయి అడిగినా ఏమైందా గిట్ట మాకు కూరచుర్రు బట్టలు పెద్ద మేమే అర్వేది ఉందా వస్తే వద్దు కదా ఫోన్ చేస్తే మేము వద్దు ఎందుకు సార్ మూడు రోజులకెళ్ళి నిద్ర లేదు మాకు మీ వెనకబడి తిరుగుతున్నాం మీరు కాసేపు ఫోన్ ఆన్ చేస్తున్నారు కోసేపు బంద్ చేస్తున్నారు మీ ఫోన్ ఆన్ ఉన్నంతసేపు మేము వెనకాల వస్తున్నాం మీ ఫోన్ బంద్ అయ్యేవరికి మీరు ఎడిపోతారో తెలియక ఆమె కూర్చుంటున్నాం ఇవ్వ కార్లే కార్లో తిన్నాం కార్లే పండినాం సాగనం లేదు మొక్కగాడు కూడా లేదు మూడు రోజులకెళ్ళి గిట్టే ఉన్నాం సార్ ఏం చేయాలి మా పై ఆఫీసర్లు మీరు ఏ రూట్లో పోతున్నారో వాళ్ళు చూసి చెప్తున్నారు మీ ఫోను నా ఫోన్ ట్యాప్ చేసి చేసుకొని అనుకున్నాను ఏముంటుంది వాడిని అనువికేది అదే కదా చివరికి అనేసి పోయినా తెలంగాణ కొరకు జైలు పోయినా వచ్చిన పదిహేను రోజులు నేనేం బొత్తుకోలేదు నా ఫోన్ ఎప్పుడు ట్యాప్ చేసిరు టీ కొడుకు అది కూడా తీర్చదీని ఇరవై ఏడు నిమిషాలు తీరు మొత్తం ఫోన్ ఎవరో ఫోన్లో ట్యాప్ చేసిండో లెక్క తీద్దాం తెలంగాణ ఉద్యమకారులను మండల స్థాయి నాయకులకు కూడా ఫోన్లు ట్యాప్ చేసేసి ఉద్యమంలో పాల్గొంటున్న వాళ్ళపైన కేసులు అన్నాడు ఇదే జాన్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉండంగా కూడా తీయాలి ఎప్పటి నుంచి తీయాలి తప్పేం లేదు ఒకవేళ తప్పేది దానికి ఏముంది పదేళ్ళు మనం మంత్రి ముఖ్యమంత్రి ఉన్నాడు మంత్రులు ఉన్నాం ఒక్క రోజు అంటే ఒక్కరోజు ఏదైనా కేసు గురించి మాట్లాడినామో మనం ఏ వాళ్ళ మీద కేసు పెడతాం వీరిని బుక్కలు వేస్తాం వాళ్ళు జైలు అనే మాట ఎన్నడన్నా ఒక్క రోజు ఇన్నర కేసీఆర్ జైలు నోటి నుంచి కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం నోటి నుంచి కానీ ఒక్కటంటే ఒక్క రోజు కూడా మాట్లాడారు ఎన్నడు మాట్లాడినా రైతుల పరిస్థితి ఏంది నీళ్ళు ఏంది కరెంట్ ఏంది మంచినీళ్ళు ఏంది విత్తనాలు ఏంది ఎరువులేంది దళిత బంధు ఏంది గిరిజనుల పరిస్థితి ఏంది గిరిజను రిజర్వేషన్ ఏంది తండాలు ఎట్లా చేయాలి కులవృత్తుని ఎట్లా బాగు చేయాలి చేపలేంది గొర్రెలేంది గీముచడు మాట్లాడినాడు కేసీఆర్ అదే చెప్పాడు మనం అదే మాట్లాడినా కేసు పెడతాం జైలు వేస్తాం కేసు పెట్టే పని జైలు వేసే పని ఆఫరాలు ఎస్ఐ ఒక ఎస్ఐ అంత పెద్ద కేసు అయితే ఓ ఎస్పీ అంటాడు డిఎస్పి మాట్లాడతాడు ఒక్కరోజు కూడా పదేళ్ళల్లో పోలీసు కేసు అనే మాట మనం నోటి కానీ ఇవాళ నాలుగు నెలల నుంచి ఏం మాట్లాడుతుంది ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది గది తప్ప ఇంకో వార్త లేదు ఇంకొక మాట లేదు